హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, బయట అయితే వర్షాలు బాగా పడుతున్నాయండి. ఇంకా నేను కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చానమాట. గులాబీ మొక్కలు అవి అయితే కుండీలు అయితే నాటాను. ఇంకా ఇండోర్ మొక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే మంచి కుండీల్లో వేద్దామని చెప్పి వాటిని అలాగేనే ఉంచేసాను. vizag వెళ్ళినప్పుడు కుండీలు అయితే కొని తెచ్చుకోవాలండి. అంతవరకు ఇలా కవర్లతోనే ఉంచేసాను అనమాట. ఇంకా ఇక్కడ వేసుకున్న ముగ్గు అయితే గేటు బయట 2 రోజులకు ఒకసారి అయితే ఇక్కడ మారుస్తున్నానండి. ఇది రోజు మార్చాలంటే ఇక్కడ టైల్స్ చూసారా ఎలా ఉన్నాయో, కొంచెం గళ్ళు గళ్ళుగా ఉండడం వల్ల ముగ్గు పిండితో కానీ వరిపిండితో కానీ వేసామంటే ఆ గళ్ళు ఉండిపోయి తుడిచేటప్పుడు అతుకుపోయి రావటం లేదనమాట. ఇంకా అలాగని చాక్ పీస్తో వేసామనుకోండి అసలు కనిపించటం లేదు, గీతలు గీసినా చుక్కలు పెట్టినా కనిపించటం లేదనమాట. ముగ్గు అయితే తప్పు వచ్చేస్తుంది. ఇంకా అందుకనే ఇంకా 2 రోజులకు ఒకసారి అయితే అక్కడ మారుస్తున్నాను. ఇంకా రోజు తులసమ్మ దగ్గర అలాగే కింద వాకిట్లో అయితే రోజు ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఈ మధ్య హెల్త్ బాగోక కింద వాకిట్లో అయితే ముగ్గు పెట్టడం లేదు, కిందింట్లో అమ్మ అయితే ముగ్గు అయితే వేస్తుందనమాట. ఇంకా చూడండి ఇక్కడ రామచిలుకలు చాలా వచ్చాయండి, అంటే ఒక 6-7 వచ్చాయన్నమాట. video తీద్దామని చెప్పి ఫోన్ తెచ్చేలోప అవన్నీ ఎగిరిపోయి ఇంకా ఈ రెండు ఉంటే నేను video తీసి మీతో షేర్ చేసుకుందామని చెప్పి video తీసాను అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేశాను అనమాట. అలాగే పల్లీ చట్నీ చేశాను. ఇక్కడ మా టామీ గడైతే లోపలికి వచ్చి పిలుస్తుందండి. ఇది కిచెన్ దగ్గరకు వెళ్ళి నించుందంటే దానికి ఆకలేస్తున్నట్టు అనమాట, బిస్కెట్స్ ఏవైనా వేయమని. బయట గేటు దగ్గరికి వెళ్ళి నించుందంటే గేటు తీయమని నేను అర్థం, అంటే కిందకి వెళ్ళొస్తుంది, మనం తీసుకువెళ్ళవసరం లేదు. ఇంకా ఈరోజు లంచ్కి అయితే gogurachicken అయితే చేశాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఈ video అయితే మన ఫ్యామిలీ కుకింగ్స్లో అయితే ఇచ్చానమాట. మీరు చూడాలనుకుంటే దీని లింక్ ఏమో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. అలాగే ఆషాఢంలో goretaku పెట్టుకుంటే మంచిదని చెప్పి మా వారిని అయితే goretaku తీసుకురమ్మన్నాను. సైట్లో ఉన్న వాళ్ళైతే goretaku అయితే ఇచ్చారు. ఇది వాటర్ ఎక్కువ వేసి రుబ్బేయడం వల్ల వాటర్ ఎక్కువ అయిపోయిందండి, పలచన అయిపోయిందనమాట. ఇంకా నేను అమ్మ చేత అయితే goretaku అయితే పెట్టించుకున్నాను అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో పెట్టింది అమ్మ, మళ్ళీ ఇప్పుడైతే పెట్టించుకున్నాను అనమాట. నాకు పెట్టిన తర్వాత అమ్మ కూడా goretaku అయితే పెట్టుకుందండి. నేను ఎక్కువసేపు ఉంచుకోలేదు, ఒక గంట సేపు ఉంచి కడిగేసానండి. ఇక్కడ చూసారు అమ్మ 2000కైతే goretaku అయితే పెట్టుకోలేదు. ఎందుకమ్మా ఈ 2000కి అలాగా వదిలేసామంటే అమ్మ చెప్తుంది, తంబు వేసేటప్పుడు తమ్మ పడదని చెప్పి goretaku పెట్టుకోలేదని చెప్తుంది. నాకు నవ్వలే నవ్వు వచ్చిందండి.
అది నిజమేనా, తంబు పడదా Gorintaku పెట్టుకుంటే? నాకైతే తెలియదు అనమాట. ఇంకా అమ్మ చెప్పగానే నాకు నవ్వొచ్చింది, Gorintaku ఏమవుతుందమ్మా, తంబు ఎందుకు పడదని చెప్పి నేను అంటున్నా. ఇంకా సాయంత్రము ఇలా మేడ మీదకి వెళ్ళి చూస్తే చూసారు ఎంత నీట్గా కనిపిస్తుందో. అంటే వర్షం పడడం వల్ల అంతా కూడా పచ్చగా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ pudina అయితే ఇలా కుండీల్లో వేసుకున్నానండి. నేను pudina ఇంకా బయట కొని తెచ్చుకోను. ఎప్పుడైనా pudina చిక్కిన తర్వాత ఆ కాళ్ళు మళ్ళీ ఇంకో దాంట్లో అయితే నాటేస్తానమాట. చక్కగా వచ్చేస్తుంది pudina. మేము pudina ఎక్కువగానే వాడతామండి. అలాగే పచ్చిమిర్చి మొక్కలకి చూసారా, పచ్చిమిర్చి మొన్నే తెంపేశాను, పచ్చిమిర్చి మళ్ళీ వస్తున్నాయి. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, వాటికి ఇంకా పూత వస్తుందన్నమాట, స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఈ పెద్ద టబ్లో కూడా ఫుల్గా pudina ఉండేదండి. మొన్న చాలా ఎక్కువగా ఉంది కదా అని చెప్పి pudina పచ్చడి అయితే చేశానన్నమాట. ఇవి చూడండి, ఇదంతా pudina ఉండేదన్నమాట. అదంతా కట్ చేసి pudina పచ్చడి అయితే చేశాను. ఇంకా పచ్చిమిర్చి కూడా పూత అయితే వస్తుంది కదా, ఇంకా ఇంట్లోకి అయితే అలా సరిపోతాయి. ఇంకా మందార పువ్వులు చూసారా ఎన్ని పువ్వులు ఉన్నాయో. ఇది మార్నింగ్ తీసిన video అండి. ఈ క్లిప్ అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇవన్నీ తెంపేసి పూజకైతే పెట్టేశాను అనమాట. చూసారా చాలా ఎక్కువగా వచ్చాయి కదా. నాకు దేవుడికైతే సరిపోతున్నాయి అనమాట. మేడ మీద ఉన్న చెట్టుకైతే చిన్న మందారం ఉంటుంది పింక్ కలర్లో, అవి కూడా ఎక్కువగానే వస్తుంది. ఇంకా అవి ఇవి అలాగే శంఖం పువ్వులు అయితే నా పూజకి అలా సరిపోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ video కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ అయితే మీకు నచ్చుతాయో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye.